హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే అనుకోకుండా మంచిర్యాల ప్రయాణం. మా పెద్దనాన్నకి ఆరోగ్యం బాగాలేదని చూడ్డానికి వెళ్తా ఉన్నాం. చాలా రోజుల నుంచి జ్వరం వస్తూ తగ్గుతూ ఉన్నదన్నమాట. ఒక 10 రోజుల నుంచి ఇప్పుడైతే బాగా ఎక్కువైపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి సెలైన్లు ఎక్కుతా ఉన్నాయన్నమాట. ఇంకా చికెన్ గున్యా లాగా, అంటే చికెన్ గున్యా అని కన్ఫర్మ్ చేయలేదు, చికెన్ గున్యా లాగా వచ్చి కాళ్ళన్నీ బాగా వాసినాయట. ఇంకా టైఫాయిడ్ జ్వరం అనమాట. ఆ జ్వరం వస్తూ తగ్గుతూ బాగా ఎక్కువైపోవడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్లో మంచిర్యాలలో ఉండడం జరిగింది.
అందరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు మొత్తం విష జ్వరాలు లాగా వస్తున్నాయి, అందరికీ చికెన్ గున్యా లాగానే వస్తున్నది. ఇప్పుడు చిన్నమ్మ వాళ్ళ బామ్మర్ది అంటే ఆ బాబాయికి కూడా ఇట్లనే జ్వరం వచ్చిందంట, బాబాయ్ పిన్నికి వచ్చిందంట. ఇంకా స్వప్నక్కకి, మన పెద్దనాన్న వాళ్ళ కూతురు స్వప్నక్క కూడా జ్వరం వచ్చింది. అన్ని మా ఫ్యామిలీలో అయితే ఇట్లా అన్ని బాగానే అవుతున్నాయి. ఇది మా బావకైతే కరెంట్ షాక్ వచ్చింది మొన్న.
మా ఫ్రెండ్కేమో ఎలర్జీ వచ్చింది.
నిజమే, ఎలర్జీ. కన్నయ్యకి కూడా జ్వరం రావడం జరిగింది. మేము టక్కన హాస్పిటల్కి పోవడం వల్ల జ్వరం తగ్గింది. మళ్ళీ ఎలర్జీ లాగా కురుపులైనాయి అనమాట. ఒక దగ్గర నుంచి ఇక పిల్లలు గోకుడు పెడితే ఊకోరు కదా, వాళ్ళు గోకి మళ్ళీ ఇంకో దగ్గర గోకితే అక్కడ కూడా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. మా కన్నయ్యకి అయితే 3 సార్లు పోయినాం ఈ మధ్యలో హాస్పిటల్ వామిటింగ్స్ అని. ఇప్పుడు నడుస్తున్నాయి, వామిటింగ్ సిరప్ నడుస్తూ ఉన్నది. కన్నయ్యకి కూడా ఈ వర్షాల వల్ల 10 రోజులు వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాల వల్లనో ఏమో అందరికీ జలుబులని జ్వరాలని ఇట్లా ఘోరంగా ఉంటా ఉన్నాయి. ఎవరికి ఫోన్ చేసినా అట్లనే ఉంటా ఉన్నది. మాకు ఇదైంది, మాకు మేము ఇట్లా సఫర్ అవుతా ఉన్నామా, మేము అట్లా సఫర్ అవుతా ఉన్నామని అందరు చెప్తా ఉన్నారు. నిజంగా ఎంత జాగ్రత్త తీసుకున్నా ఎక్కడి నుంచో ఒక ఎక్కడి నుంచి ఆరోగ్యం పరంగా మనం ఇట్లా బాధపడుతూనే ఉన్నాము. కాకపోతే వ్యాధి నిరోధక శక్తిని పెంచుకొని పండ్లను లేకపోతే మొలకెత్తిన గింజలు అని బలంగా క్యారెట్ బీట్రూట్ జ్యూస్లు అన్ని తాగుతూ ఇంకా మనం ఆ జ్వరాలను వీటిని తట్టుకోగలగాలి అంతే.
తినబుద్ధి అయింది, కడుపు నిండా తింటూ ఉండాలి. ఎందుకంటే కొంచెం తిండి తినకపోయినా, తిండి తినబుద్ధి కాకపోయినా ఆపొద్దు. ఇప్పుడు
ఇక మా ఆయన సూత్రం అయితే ఒక్కటే, ఖచ్చితంగా ఏదేమన్నా కానీ గట్టిగా తినాలి. ఇష్టమైనది ఒక 2-3 కిలోలు ఎక్కువ తిన్నా మంచిదే. అట్లా ఎక్కువ ఎక్కువ ఫుడ్ తీసుకుంటే జ్వరమైన ఏదైనా తగ్గిపోతుంది అన్నట్టు తన తాత శాస్త్రంలో నడుస్తూ ఉంటాడు అన్నట్టు. బావ వాళ్ళ తాత కూడా హాస్పిటల్కి పోకపోయేదట, అదే పోతుంది, 2-3 రోజులు ఉండి అదే పోతుంది అనేటట్టు చేసేదట.
గట్టిగా తింటే అయిపోతుంది అని చెప్పి అట్లా తినేది. నేను కూడా మంచిగా ఎప్పటికీ తింటూ ఉంటా కాబట్టి కొంచెం తక్కువ, అంటే నాకు కూడా జ్వరం వస్తుంది, జ్వరం రాకుండా ఎవరికి జ్వరం రాకుండా
ఎవరికైనా వస్తూనే ఉంటుంది ఒక సిచ్యువేషన్లో. అది మనకి ఏమవుతుందో, మన లోపల ఏం పురుగు తిరుగుతుందో తెలియదు, కానీ మనం గట్టిగానే ఉన్నాం అనిపిస్తుంది. కాకపోతే అన్నీ మన మీద అటాక్ చేస్తూనే ఉంటాయి. ఇక మానవులో ఉన్నాక సహజమే కదా, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. కాకపోతే పెద్దనాన్న మాత్రం కొంచెం చిన్నగా సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నాడు అనమాట. మంచిర్యాల హాస్పిటల్లో.
ఎప్పుడు కూడా ప్రాబ్లంలు ఉన్నాడు అసలు పెద్ద మామ. జ్వరం వస్తే ఏ నాకు జ్వరం వస్తే టీనే పోతుంది అని అట్లా అంటుంటాడు. అట్లాంటిది ఇప్పుడు నర్వస్ ఉన్నాడట, నడవలేకపోతున్నాడు.
అంతెందుకంటే ఇప్పుడు 10 రోజుల నుంచి జ్వరం వస్తుంది పెద్దనాన్నకి. 5 రోజుల కిందట బాగా ఫోన్ చేసి ఏం బాధపడకురా బుచ్చి, నాకు తగ్గిపోతుంది, నేను కోలుకున్నట్టే, నేను కోలుకున్నట్టే. అయ్యో అందరికీ కుటుంబంలో గిట్ల అవుతుంది ఏంది మామ అది అని బాగా బాధపడుతుంటే అట్లా చెప్పిండు అన్నట్టు ధైర్యం చెప్పేసిండు. ఏ నేను కోలుకుంటానన్నది ఏం లేదు, ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చినాక ఇప్పుడు మళ్ళీ ఇంకా సీరియస్ సిచ్యువేషన్ రావడం వల్ల అటు మందమర్రి నుంచి, ఆ మందమర్రి హాస్పిటల్ నుంచి ఇప్పుడు మంచిర్యాల హాస్పిటల్కి షిఫ్ట్ అయినరట. ఇంకా అక్కడే ఉండి చూసుకుంటా ఉన్నారు అనమాట. శ్రీకాంత్ అన్నయ్య టిఫిన్ తీసుకురావడం, బాబాయ్ కూడా వెళ్ళడం. ఇప్పుడైతే ఫస్ట్ బాబాయ్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. బాబాయ్ పిన్నిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాం అనమాట. అది అందరైతే నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పిల్లల విషయంలో కూడా వీళ్ళు అసలు కొట్టుకొని తిననే తినరు, వీళ్ళని ఇంకా జాగ్రత్త చేయాలి దేని గురించి అయినా. ఇంకో కన్నికి ముక్కు దగ్గర అది గాయం అట్లనే ఉన్నది ఇంకా.
ఎవరు ఎప్పుడు లేకపోయినా ఇగో బంధు బలగం అంటే ఇట్లాంటప్పుడు హాస్పిటల్ అప్పుడు ఉండాలి. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ ఏదైనా అవసరం ఉన్నా టకటక అవసరం పడుతున్నట్టు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో
అవును అవును అవును. అయితే మామలు అల్లుడిని ఎంత ప్రాణంగా చూసుకుంటారో మామలంటే కూడా బావకి అంతే ప్రాణం. అందుకే మనసు ఊకోక అసలు చూసేస్తేనే మనసు నిమ్మలం అవుతుంది అన్నట్టుగా ఇంకా వెళ్తా ఉన్నాం అక్కడికి. ఇంకా దారిలో ఆగి పండ్లు తీసుకొని బాబాయ్ వాళ్ళ ఇంటికి పోయి తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం.
110 కిలోమీటర్ల ప్రయాణం <laughs> పెట్టుకున్నాం.
బాబాయ్ దగ్గరికి వచ్చేసినాం. హాయ్ బాబాయ్.
అన్నీ హాయ్.
బాబాయ్ పెద్దనాన్న ఏ హాస్పిటల్ ఉన్నాడు?
టచ్ హాస్పిటల్ రా.
టచ్.
టచ్ అంటే టచ్.
ఎన్ని రోజులు అవుతుంది బాబాయ్ మంచిర్యాల హాస్పిటల్కి వచ్చి?
మండే రా, అంటే ఈరోజు థర్స్డే కదా.
గురువారం. ఇప్పుడు నడుస్తుండా బాబాయ్?
డే అంతా పర్లేదురా, నైట్ అయితే ఫీవర్ వచ్చి ఇక బాగా ఇబ్బంది అవుతుంది, లేవలేకపోతాను అసలు.
అయ్యా, నిన్న పెద్దమ్మకి చేస్తే నడుస్తలేడు, అన్నం కూడా ఏం తింటలేడు, ఓన్లీ జ్యూసెస్ మీదనే ఉంటానని.
అవును అవును, డే అంతా కొంచెం పర్లేదు, నైట్ అయ్యేసరికి బాగా ఇట్లా ఏమవుతుందో అన్నట్టుగా ఇబ్బంది పడతాను.
అదే బాబా వెళ్దాం ఇంకా హాస్పిటల్కి.
వెళ్దాం.
ఇక దారిలో ఆగి ఫ్రూట్స్ తీసుకున్నాము, దానిమ్మ, గ్రేప్స్, ఇంకా డ్రాగన్ ఫ్రూట్. మా ఆయన వీటిని కూడా జోకుతా ఉండు కరెక్ట్ ఇచ్చిందా లేదా అని. కివి కూడా తీసుకున్నావు బాబా?
మా ముందర బొచ్చడు మొగ్గిచ్చింది, ఇక్కడికి వచ్చేసారు బరాబరే ఉన్నది.
ఆహా, ఆగో బావ ముంగట బొచ్చడు మొగ్గిచ్చిందట, ఇక్కడికి
మోసం చేస్తారు, జాగ్రత్తగా చూసుకోవాలి
ఇదొక్కటి 125 రూపాయలు, ఇదొక్కటి 125 రూపాయలు, ఇదొక్కటి 125
వచ్చేసరికి బరాబర్. ఒక్కటి 125 రూపాయలా?
పిల్లలు.
రూపాయలు. ఇది.
వామ్మో. ఇక ఒక 5 రకాలు అట్లా. మరి పెద్దనాన్న ఏం తింటాడు ఏందనేది తెలియదు కాబట్టి ఒక 5 రకాలు అయితే తీసుకుపోతా ఉన్నాము. టచ్ హాస్పిటల్ పోదామా? పోయి టచ్ చేసేద్దాం హాస్పిటల్ని. నడుస్తా ఉన్నాం, కారు ఒక దగ్గర పార్క్ చేసి.
పెద్దనాన్న దగ్గరికి వచ్చినాము. కాళ్ళు మాత్రం బాగా వాసినాయి. ఇగో ఇంత ప్రెషర్లో కూడా నన్ను ముట్టుకోవద్దంటాడు, కాళ్ళు ముట్టుకొని ఇస్తలేడు పెద్దనాన్న. మస్తు వీక్ అయిపోయిండు, కళ్ళు అయితే లోపలికి పోయినాయి. అంటే లేవస్తలేదు అన్నట్టు, బెడ్ మీద నుంచి లేవడానికి లేదన్నట్టు. పెద్దమ్మనే ఒక రెక్క పట్టుకొని లేపి కూర్చోబెట్టి ఫుడ్ ఇస్తూ ఉన్నది. అయితే నైట్ అయితే చాలు జ్వరం వస్తూ ఉన్నదట. పగలంతా కొంచెం ఓకే, నైట్ అయితే ఫుల్ జ్వరం వచ్చి కాళ్ళు చేతులు అన్నీ బాగా వణుకొస్తూ ఉన్నదట. ఇప్పటికి 20 రోజులు అవుతూ ఉందన్నమాట. 2 హాస్పిటళ్ళు మారినాం, ఇప్పటికి కూడా అంటే తగ్గుతుంది అనే నమ్మకం లేదు. అంటే డాక్టర్స్ వచ్చి సెలైన్స్ ఎక్కిస్తూ ఉన్నారట, ఇంజెక్షన్స్ ఇస్తూ ఉన్నారట, కానీ ఇంకా తగ్గుముఖం అనేది పడతలేదు. పెయిన్ అయితే ఇంకా ఉన్నదన్నమాట. ఇంకా మేము వచ్చినామని ఇట్లా కూర్చొని ఉన్నాడు అనమాట పెదనాన్న. కానీ తినాలని అయితే అస్సలు అనిపిస్తలేదట, ఓన్లీ జ్యూస్ల మీద అట్లా ఉన్నాడు అన్నమాట.
పడుకో అమ్మ, కొంచెం రెస్ట్ తీసుకో, పడుకున్నాను నువ్వు.
నిజమే నిజమే.
అనుకోలే అసలు అవును మామ.
నేను గింత యాక్టివ్ ఉంటుంది.
మళ్ళీ వినాయక చవితికి ఇంటి దగ్గరికి వచ్చిన ఆ ఫోటో చూస్తే కొంచెం ఓకే పెద్దనాన్న కోలుకున్నాడు అనిపించింది.
అందాక అక్కడ కొద్ది నిలబడ్డా.
ఆ రోజు నిలబడ్డాడు అంతే. పొద్దుగాల సూదేయించుకొని.
పెదనాన్నకి మళ్ళీ గ్లూకోజ్ ఎక్కుతా ఉన్నది, నొప్పులు అయితే విపరీతంగా ఉన్నాయట. ఇట్లనే తగ్గకుండా ఉంటే హైదరాబాద్ వెళ్ళాలనేసి అనుకుంటా ఉన్నారు బాబాయ్, బావ, పెదనాన్న. చాలా మందికి ఇదే ప్రాబ్లం, చికెన్ గున్యా, జ్వరాలు వీటితోనే బాధపడతా ఉన్నారు. ఇంకా హాస్పిటల్ నుంచి దగ్గరలోనే మా పెద్ద బావ వాళ్ళ ఇల్లు ఉంటుంది. చాలా రోజుల నుంచి రమ్మని అడుగుతూ ఉన్నారు. కాకపోతే ఎప్పటికీ ఏదో ఒక పని మీద వచ్చుడు వెళ్ళిపోవడు ఇదే అవుతూ ఉన్నది. ఈసారి ఇంకా హాస్పిటల్కి దగ్గరలోనే మా పెద్ద బావ వాళ్ళ ఇల్లు, అందుకని కలుద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళినాము. మేము వెళ్ళినందుకు పెద్ద బావ అక్క చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. ఇంకా ఇద్దరే ఉన్నారు. పెద్ద బావ వాళ్ళకి పాప బాబు, అన్నీ అయితే కేరళలో చదువుకుంటా ఉన్నాడు. అమ్ములేమో హైదరాబాద్లో ఇంటర్ చదువుతూ ఉన్నదనమాట. బావనేమో టీచింగ్ చేస్తూ ఉంటాడు. తాండూరుకి రోజు ట్రావెల్ చేయాలట. ఇంకా అక్కనేమో ఖాళీ టైంలో మిషన్ కుడతా ఉంటుంది అనమాట. సరదాగా కొద్దిసేపు అక్కడ వాళ్ళని కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళినాం అనమాట. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసినాము. ఇంకా మా కోసం పిన్ని లంచ్ ప్రిపేర్ చేసింది, చికెన్ బిర్యానీ. ఎప్పుడైనా చికెన్ వండేదనమాట. అయితే చికెన్ బిర్యానీ అయితే ఇష్టం కదా.
చికెన్ మటను ఎప్పుడైనా చికెన్ మటన్ వండేది. చిన్నమామ ఒకసారి ఫిష్ తెచ్చింది కానీ చచ్చిపోయిన ఫిష్ తెచ్చిండు చిన్నమామ.
బాబు ఏం తింటాడో ఏం తినడో అర్థం కాక లాస్ట్కి ఇప్పుడు చికెన్ బిర్యానీ అయితే తింటాడు కావచ్చు అని పిన్ని అంత కష్టపడి ఫుల్గా ప్రిపేర్ చేసింది అనమాట.
నేను ఒక్కనే అందరు తింటారని చేసింది, ఇంకా నా ఒక్కడి పేరే చెప్తా.
అంటే చికెన్ వండి ఇటు రైస్ కలుపుడు అంతే, కాకపోతే నెయ్యి వేస్తుంది కాబట్టి నాకైతే చాలా ఇష్టము. ఇంకా కన్నయ్య ఫాస్ట్ ఫాస్ట్గా తింటా ఉన్నాడు.
మంచి అనిపిస్తుంది. ఎప్పటికీ అత్తమ్మ బగారన్నం ఎక్కువ వేస్తుంది, బగారన్నం మంచి అనిపిస్తుంది అత్తమ్మ వేసింది. ఇప్పుడు ఇక
బాగా అప్పుడు కర్రీ వదిలిపెట్టి బగారన్నం ఒకటే తింటా ఉంటావు, అంత ఇష్టం బగారన్నం అంటే.
అవును, నాకు కర్రీ ఇష్టం ఉంటుంది, అదే బగారన్నమే ఎక్కువ ఇష్టం నాకు. ఇప్పుడు ఈసారి చూస్తే ఇక ఎట్లుంటుంది అనేది.
ఇంకా గ్రేవీ కూడా రెడీ చేసింది పిన్ని.
అయ్యో సూప్ కూడా చేసిన అత్తమ్మ.
అంటే ఇప్పుడు హోటళ్ళల్లో తిని తిని అట్లా ఉండాలని చెప్పాలి,
హోటల్ ఏమో ఇంట్లో తీరు ఉండాలని చెప్తే ఇంట్లో ఏమో హోటల్ తీరు చేస్తారు.
చేస్తారు.
కాలం మారింది.
నైట్ మళ్ళీ హాస్పిటల్కి పోయి బాక్స్ ఇచ్చేసి వచ్చినాము. పెద్దనాన్న పరిస్థితి అయితే అట్లున్నదనమాట. అసలు యాక్టివ్గా అయితే లేడు. అది వరకు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా నడవడం కానీ, హ్యాపీనెస్ కానీ, నవ్వడం కానీ అదంతా మనం ఎప్పటికి చూస్తూ ఉంటాం కదా. చాలా నర్వస్గా ఉన్నాడు. ఈ చికెన్ గున్యా టైప్ వచ్చిన వాళ్ళకి ఎప్పటికీ తరచుగా జ్వరం వస్తూ పోతూ ఉండడం, లేకపోతే ఈ ముక్కు మీద నల్ల మచ్చలు చూసి బావ అయితే షాక్ అయింది, ముక్కు మీద నల్ల మచ్చలు ఎందుకైనాయి అని. అంటే ఇవన్నీ సిమ్టమ్స్ కనబడతా ఉన్నాయట. ఒక వైరస్ లాగా అందరికీ ఫామ్ అవుతూ, అంటే ఇట్లా మనకు కరోనా స్ప్రెడ్ అయినట్టుగానే ఇది కూడా అందరికి స్ప్రెడ్ అవుతా ఉన్నదట. జ్వరం వచ్చిన వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళకి ఇంకోళ్ళకి జ్వరం వచ్చుడు, అట్లాంటివి అన్నీ జరుగుతూ ఉన్నాయట.
ఇది చికెన్ గున్యా వచ్చిన వాళ్ళకి నెల వరకు ఉంటుందట, ఎవరికైనా నెల వరకు 1 మంత్ వరకు కూడా ఉంటుందట. అంటే 2 రోజులు తగ్గిపోవచ్చు, 10 రోజులు తగ్గిపోవచ్చు, ఇలా నెల రోజులకి తగ్గిపోవచ్చు, నెల రోజుల వరకు కూడా ఉండొచ్చు, అట్లా ఉంటుందట.
ఇప్పుడు పెద్దనాన్న పరిస్థితి మాత్రం 20 రోజులు గడిచిందట.
జాగ్రత్త.
మాకైతే ఒక 15 రోజుల నుంచి తెలుసు అనమాట ఇట్లా బాగా సీరియస్ ఇట్లా ఉంటుంది జ్వరం అనేది. ఇప్పుడు ఇంకా సీరియస్ అయిపోయింది. అసలు పెద్దనాన్నకైతే ఈ గండంలో నుంచి ఎప్పుడు బయట పడతారా దేవుడా అన్నట్టుగా ఉంది. మేము పోయే వరకు కూడా అసలు పెద్దనాన్న నడవలేదు. బావని చూసి పెద్దనాన్న కొంచెం ధైర్యం వచ్చింది. ఇంకా మీరు చూసారు కదా, నవ్వడం అంటే బావ ఏదో ఎటువంటి మనం బ్యాడ్ సిచ్యువేషన్లో నవ్విస్తూ ఉంటాడు. నువ్వు వచ్చిన వాళ్ళకి కొంచెం ధైర్యం వచ్చింది అన్నాడు, అంటే నడిపించింది అన్నట్టు అటు ఇటు.
మేము అక్కడ 4-5 గంటలు కూర్చున్నాం. 4-5 గంటలు చెప్పి పెద్దమామ నవ్వుతూనే ఉన్నాడు, నవ్వుతూనే ఉన్నాడు.
ఏం లేడు,
తర్వాత లేచి నడుస్తాడు, ఇక మెల్లమెల్లగా నడుస్తాడు, అటు ఇటు నడుస్తాడు. అట్లా చాలా సంతోషపడ్డాడు పెద్దమామ అయితే.
నడుస్తాండు. అవును
మంచిగా ఇట్లా ఆనందంగా ఉంటే కూడా సగం పోతుంది, సగం ఫీలింగ్ అనేది పోతుంది కదా అట్లా.
అవును. పెద్దమ్మ కూడా అంటుంది ఇక ఒకరి మొక్కలు ఒకరిని చూసుకుంటుండు, ఎప్పుడు డాక్టర్లు వచ్చి ఏం చెప్తారు, లేకపోతే ఎవరు గ్లూకోజ్ ఎక్కించుడు, ఈ సూదులు ఇవే అయినాయి. ఇప్పుడు ఇట్లా ప్రశాంతంగా నవ్వుకున్న బాబాయి ఇంకా బావ అందరు ఉండేసరికి అట్మాస్ఫియర్ వేరైపోతూ ఉంటుంది కదా. మనం ఇట్లా ఆ చూడ్డానికి పోవడం అదంతా కూడా వాళ్ళకి కొంచెం వాళ్ళ బాధ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అట్లా కొంచెం నడవడం అయితే జరిగింది. ఇంకా కొన్ని రోజులు చూసి డిశ్చార్జ్ చేస్తారట. ఇక అందరి సిచ్యువేషన్స్ అట్లనే ఉంటా ఉన్నాయి, ఒకరికొకరు స్ప్రెడ్ అవ్వడం. ఇక మేమైతే భయానికి హాస్పిటల్ దవాఖాన హాస్పిటల్ గల గురిలో పైసలు వేసే బదులు ఈ కీమా డేట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని, మొలకెత్తిన గింజలని, బీట్రూట్ క్యారెట్ జ్యూసులు అని ఇవన్నీ
ఎక్కువైతే ఇవైతే తింటాను, మేమైతే అట్లా తింటాను.
తింటాను.
కాకపోతే ఏది ఎట్లుంటుందో మళ్ళా
అవును, ఎవరికి ఎప్పుడు ఎట్లా అటాక్ట్ అయ్యేది తెలియదు. మనం
ఎంత మంచి ఫుడ్ తీసుకున్న వాళ్ళకైనా ఎంత మంచి లేని ఫుడ్ తీసుకున్న వాళ్ళకైనా గదే జ్వరాలు వస్తానే గంతే సిచ్యువేషన్ ఉంటుంది.
అదే వస్తూ ఉన్నాయి, అదే వస్తూ ఉన్నాయి. కాకపోతే అట్లా కొనుక్కొని తింటాను, మనం మా వరకు చేరొద్దు అని చెప్పేసి అట్లయితే చేస్తాను. కానీ ఎవరికైనా అది తప్పదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం అటాక్ అవ్వాల్సిందే. కాకపోతే పెద్దనాన్న తొందరగా కోలుకోవాలనేసి అనుకుంటా ఉన్నాం. ఇట్లా చూడ్డానికి వచ్చిన ఇక మా బాబాయ్ పోనీయలేదు, నిన్న వచ్చినాం మేము, ఇక ఈరోజు ఇప్పుడు వెళ్ళిపోతా ఉన్నాం అనమాట.
ఇంకా బాబాయ్ అయితే ఇంకా టిఫిన్ బాక్స్ శ్రీకాంత్ అన్నయ్య మార్నింగ్ తీసుకురావడం, ఇంకా పిన్ని నైట్ తీసుకుపోవడం, జ్యూసెస్ ఎక్కువ, ద్రాక్ష జ్యూసులు అట్లా జ్యూసులు ఎక్కువ తాగిపిస్తూ ఉన్నారు. తొందరగా తగ్గుతుంది కానీ కొంచెం ఆ 30 డేస్ అట్లా ఉంటుంది కావచ్చు ఎఫెక్ట్ అనేది. ఇదండి గిట్లా మా పెద్దనాన్నకి బాగాలేకపోతే చూడడానికి వచ్చినాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye.